C M Jagan నిన్న ఢిల్లీలో ప్రొటెస్ట్ చేసిన విషయం తెలిసిందే. ఇక అక్కడ కొన్ని మీడియా సంస్థలకు ఆయన ఇంటర్వ్యూస్ కూడా ఇచ్చారు. ఎన్డీటీవీకి ఇచ్చిన ప్రత్యేక ఇంటర్వ్యూలో ఆయన హాట్ కామెంట్స్ చేశారు. నన్ను టార్గెట్ చేస్తారా? చేయండి. చంపాలనుకుంటున్నారా? చంపేయండి. అంతేగాని మీకు ఓటు వేయలేదనే కారణంతో అమాయకులైన ప్రజలు, కార్యకర్తలను లక్ష్యంగా చేసుకుని ఇలా దాడులు చేయడం కరెక్ట్ కాదు. దీన్ని మానవత్వం అనరు అన్నారు. ఏపీలో కొనసాగుతున్న రాజకీయ హింసకు ఆయన వారసుడు నారా లోకేష్, చంద్రబాబు నాయుడే కారణమని చెప్పారు. చంద్రబాబు నాయుడు ఎందుకు ఇలా చేస్తున్నారో స్పష్టంగా అర్థమైందన్నారు. ఇచ్చిన హామీలు నెరవేరకపోతూ ఉండడంతో ఆయన ఇలా కుట్రలు, కుతంత్రాలకు తెరతీస్తున్నారని ఆరోపించారు. అలాగే రెడ్ బుక్ పేరుతో రాష్ట్రంలో కొత్త ట్రెండ్ సృష్టించారని, అందులో అందరి పేర్లు రాసి భయపెడుతున్నారన్నారు. తాము అధికారంలో ఉన్నప్పుడు ఇలాంటి పనులు చేయలేదని, కానీ ఇప్పుడు శాంతి భద్రతలు క్షీణించాయని ఎన్డీటీవీకి ఇచ్చిన ప్రత్యేక ఇంటర్వ్యూలో అన్నారు జగన్. సీఎం జగన్ నిన్న ఢిల్లీలో ప్రొటెస్ట్ చేసిన విషయం తెలిసిందే. ఇక అక్కడ కొన్ని మీడియా సంస్థలకు ఆయన ఇంటర్వ్యూస్ కూడా ఇచ్చారు. ఎన్డీటీవీకి ఇచ్చిన ప్రత్యేక ఇంటర్వ్యూలో ఆయన హాట్ కామెంట్స్ చేశారు. నన్ను టార్గెట్ చేస్తారా? చేయండి. చంపాలనుకుంటున్నారా? చంపేయండి. అంతేగాని మీకు ఓటు వేయలేదనే కారణంతో అమాయకులైన ప్రజలు, కార్యకర్తలను లక్ష్యంగా చేసుకుని ఇలా దాడులు చేయడం కరెక్ట్ కాదు. దీన్ని మానవత్వం అనరు అన్నారు. ఏపీలో కొనసాగుతున్న రాజకీయ హింసకు ఆయన వారసుడు నారా లోకేష్, చంద్రబాబు నాయుడే కారణమని చెప్పారు. చంద్రబాబు నాయుడు ఎందుకు ఇలా చేస్తున్నారో స్పష్టంగా అర్థమైందన్నారు. ఇచ్చిన హామీలు నెరవేరకపోతూ ఉండడంతో ఆయన ఇలా కుట్రలు, కుతంత్రాలకు తెరతీస్తున్నారని ఆరోపించారు. అలాగే రెడ్ బుక్ పేరుతో రాష్ట్రంలో కొత్త ట్రెండ్ సృష్టించారని, అందులో అందరి పేర్లు రాసి భయపెడుతున్నారన్నారు. తాము అధికారంలో ఉన్నప్పుడు ఇలాంటి పనులు చేయలేదని, కానీ ఇప్పుడు శాంతి భద్రతలు క్షీణించాయని ఎన్డీటీవీకి ఇచ్చిన ప్రత్యేక ఇంటర్వ్యూలో అన్నారు జగన్.